హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కేరళలోని అనంతపుర లేక్ టెంపుల్ శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం గురించి తెలుసుకుందామండి. ప్రపంచంలోనే అత్యంత ప్రశాంతమైన ఆలయం రక్షకుని గురించి ఈరోజు తెలుసుకుందామండి. అదే కేరళలోని కాసర్గోడ్ జిల్లాలో ఒక చెరువు మధ్యలో ఉంటుందండి ఈ గుడి. ఇది పురాణాల ప్రకారం ఇక్కడ దేవాలయాన్ని రక్షించేది ఒక మొసలి అని చెబుతారండి. దాని పేరే బబియా. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఈ మొసలి శాకాహారి, ఇది అహింసావాది. ఈ బబియా చరిత్ర ఏమిటి, ఈ ఆలయానికి తిరువనంతపురానికి పద్మనాభస్వామి ఆలయానికి ఉన్న సంబంధం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ ఆలయ కథ ఏంటో తెలుసుకుందాం. ఈ ఆలయం సుమారు తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడిందని చెప్తారు. కేరళలో చెరువు మధ్యలో ఉన్న ఏకైక ఆలయంగా ఇది ప్రసిద్ధి చెందింది. తిరువనంతపురంలోని ప్రత్యేక శ్రీ పద్మనాభస్వామి ఆలయానికి ఇది మూలస్థానం. ఇక్కడ లార్డ్ అనంత పద్మనాభుడు శేషుపై కూర్చొని ఉంటాడు. తిరువనంతపురంలో పడుకొని ఉంటాడు. ఈ గుడికి సంబంధించిన ఒక చిన్న కథ ఉందండి. అదే తులి బ్రాహ్మణుడు దివకరముని విల్వమంగళం ఇక్కడ తపస్సు చేసుకుంటున్నప్పుడు శ్రీహరి ఒక అల్లరి పిల్లవాడి రూపంలో వచ్చారని చెప్తారండి. ఆ బాలుడు ముని తపస్సుకు ఆటంకం కలిగిస్తూ అల్లరి చేశాడు. ఆ ముని కోపం తట్టుకోలేక బాలుడిని పక్కకు తోసేశారు. అప్పుడు ఆ బాలుడు, నన్ను చూడాలంటే నువ్వు అనంతన్ కోట్ అంటే పాము దేవుడైన అనంత అడవికు రావాలి అని చెప్పి ఆ బాలుడు అక్కడే ఉన్న ఒక గుహలోకి మాయమయ్యాడు అని చెప్తారు. ఆలయం చెరువు పక్కన ఉన్న ఈ చిన్న గుహ నుంచే లార్డ్ అనంత పద్మనాభుడు తిరువరా తిరువనంతపురానికి వెళ్ళారని భక్తులు నమ్ముతారు. గుహ ద్వారా వెళ్ళిన దేవుడిని కాపాడేందుకు ఆ గుహకు రక్షకుడుగా మొసలిని నియమించారని భక్తులు చెప్తూ ఉంటారు. మొసలి పేరే బబియా. బబియా కేవలం ఆలయంలో తయారు చేసిన పాయసం, బెల్లం మరియు అన్నంతో చేసిన ప్రసాదం మాత్రమే తీసుకుంటుంది. పూజారి పిలవగానే వచ్చి తనంతట తానుగా ప్రసాదాన్ని స్వీకరించేది. చెరువు నిండా చేపలు ఉన్నప్పటికీ బబియా ఎప్పుడూ వాటిని లేదా మనుషులను తాకలేదు.
అయితే పంతొమ్మిది వందల నలభై ఐదులో ఒక బ్రిటిష్ సైనికుడు మొసలిని చంపితే కొద్దిసేపటికే అతను పాము కాటుతో మరణించాడని, మరుసటి రోజునే మరో కొత్త మొసలి ఆలయంలో ప్రత్యక్షమైందని స్థానికులు చెప్పుకుంటూ ఉంటారు. ఒకటి పోతే మరొకటి వస్తుంది అనేది ఇక్కడి నమ్మకం. అయితే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో బబియా మరణించింది. అయితే రెండు వేల ఇరవై మూడులో నవంబర్లో దానికి బదులుగా మరొక చిన్న మొసలి చెరువులో కనిపించడం భక్తులకు అద్భుతంగా భావించారు. మరియు అది కూడా అదే ప్రశాంతత స్వభావాన్ని శాకాహారిగా కూడా ఉంటుంది. ఆలయం యొక్క నిర్మాణం మూడు వందల రెండు అడుగుల పొడవులో చెరువు మధ్యలో ఆలయం నిర్మించబడి ఉంటుంది. ఆలయం గోడలపై పురాణ కథలను వర్ణించే అద్భుతమైన మరియు పురాతన చిత్రాలు పెయింటింగ్తో వేసి ఉంటాయి. లార్డ్ విష్ణువు యొక్క విగ్రహం ప్రత్యేకమైన మూలికా మొక్కలతో తయారు చేయబడింది. ఇది చాలా అరుదైనది అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే కేవలం ప్రసాదం తిని ఆలయానికి రక్షణగా ఉంటూ మానవులను కనీసం తాకకుండా ఉండే మొసలి అద్భుతాన్ని, పురాణ నేపథ్యాన్ని మరియు ఇక్కడి ప్రశాంతతను అనుభూతి చెందాలి. మీరు తప్పకుండా ఈ అనంతపుర లేక్ టెంపుల్ని సందర్శించాలి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. మీలో ఎవరైనా ఈ టెంపుల్ చూసారా? చూస్తే ఎలా ఉంది? నేను చెప్పింది నిజమేనా? కామెంట్ చేయండి.